డిలీట్ మెంబర్ గా ఫంక్షన్ చేస్తున్నారు. ఆల్ డిటైల్స్ వచ్చేసి కాటి ఊరిగేస్తున్నారు అక్కడ ఏసీఎం కడ విజయనగర్ జిల్లా త్రీ పార్టీ మెంబర్స్ పేర్లు ఒకటి కొడ్మేసుక్కు ఇంకొరు సోడి బిమే అలియాస్ దీప మూడో పర్సన్ గుంజం వరలక్ష్మి అలియాస్ కోసీ అలియాస్ రోజా ఇంకా 18 జోగా పూజారి కాంకేర్ ఆర్పీసీ ప్రెసిడెంట్గా ఉన్నారు కొర్సా పాయ్కి సిఎన్ఎం మెంబర్ సోడి అడమ మలీషియా మెంబర్ పూజారి కాంకేర్ ఆర్పీసీలో పనిచేస్తున్నారు ఇప్పటి వరకు జనవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్ నుంచి ఇప్పటి వరకు మన జిల్లా ములుగు జిల్లాలో ఎయిటీ మెంబర్స్ సరెండర్ అవ్వడం జరిగింది ఈ ఎయిటీ మెంబర్స్కి కూడా మనము ల్యాక్స్ ఆఫ్ రూపీస్ క్యాష్ అసిస్టెన్స్ ఇచ్చాము అలాగే చెక్ ద్వారా కూడా వాళ్ళ ర్యాంక్ బట్టి వాళ్ళకి అసిస్టెన్స్ ఇవ్వడం జరిగింది లొంగిపోయిన వారికి వాళ్ళ రిహాబిలిటేషన్ ఇట్ ఈస్ ద రెస్పాన్సిబిలిటీ ఆఫ్ ద పోలీస్ అండ్ ఇప్పుడు వరకు సరెండర్ అయిన వాళ్ళకి కూడా చాలా వరకు మనము అసిస్టెన్స్ ఇస్తూనే ఉన్నాము సో ఐ అపీల్ టు ఆల్ దీస్ డెఫినెట్లీ మీకు పునరావాస కల్పించడం మన బాధ్యత మీరు స్వచ్ఛందంగా లొంగిపోయి తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్న రీహాబిలిటేషన్ పాలసీని ఉపయోగించుకొని ప్రశాంతమైన జీవితం గడపాలని నేను కోరుతున్నాను